కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారం అన్నవరం సత్యనారాయణ స్వామి. నిత్యం వేలాది మంది భక్తులు రత్నగిరికి పోటెత్తుతూ ఉంటారు. టేకుతో రెండు రథాల తయారీ చివరి దశకు చేరింది. అన్నవరం దేవుడికి కొత్త రథాలు సిద్ధమవుతున్నాయి. ఒకటి పాయింట్ నాలుగు రెండు కోట్ల వ్యయంతో నాణ్యమైన బస్తరు టేకుతో ఈ రెండు రథాలను అన్నవరం దేవస్థానం తయారు చేయిస్తోంది. వీటిలో ముప్పై నాలుగు లక్షల రూపాయలతో నిర్మించిన చిన్న రథం స్వామి అమ్మవార్ల ఊరేగింపునకు సిద్ధమైంది. దీనికి వెండి రేకు తాపడం చేసేందుకు దాతల కోసం దేవస్థానం అన్వేషిస్తోంది. మరోవైపు ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది కోట్లతో నిర్మిస్తున్న పెద్ద రథం పనులు చురుగ్గా జరుగుతున్నాయి. మరో రెండు మూడు నెలల్లో ఈ రథం కూడా సిద్ధమవుతుందని అధికారులు చెబుతున్నారు. ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది కోట్లతో పెద్ద రథం నిర్మాణం పనులు చురుగ్గా సాగుతున్నాయి. దీని ఎత్తు ముప్పై మూడు పాయింట్ తొమ్మిది అడుగులు, వెడల్పు పద్నాలుగు అంగుళాలు, పొడవు ఇరవై మూడు పాయింట్ ఐదు అడుగులు. ఈ రథంపై వివిధ లతలు, దేవతామూర్తుల చిత్రాలు, వివిధ డిజైన్లు చెక్కుతున్నారు. పెద్ద రథం పీఠం నిర్మాణ పనుల్లో శిల్పులు నిమగ్నమయ్యారు. పెద్ద రథానికి సంబంధించి స్తంభాలు సైతం చెక్కుతున్నారు. సత్యదేవునికి ఇప్పటికే రెండు రథాలున్నాయి. వీటిలో ఒకటి వెండి రథం కాగా మరొకటి వైశాఖ మాసంలో జరిగే వార్షిక కళ్యాణ మహోత్సవాల్లో మూడవ రోజు స్వామి అమ్మవార్లను ఊరేగించే రావణ బ్రహ్మవాహనం. వెండి రథం శిథిలావస్థకు చేరింది. కొత్త రథం తయారు చేయించాలన్న ప్రతిపాదన పదేళ్లుగా ఉన్న వివిధ కారణాలతో అధికారులు సాహసించలేదు. వెండి బంగారం పనులు చేయించేటప్పుడు పలు సమస్యలు ఉత్పన్నమవుతాయని వెనుకంజ వేశారు. అయితే గత ఈవో చంద్రశేఖర్ ఆజాద్ నూతన రథం తయారీకి ఉపక్రమించారు. వెండి రథంతో పాటు స్వామి అమ్మవార్లను కొండ దిగువన ఊరేగించేందుకు పెద్ద రథం కూడా తయారు చేయించాలని నిర్ణయించారు. పాలకవర్గం ఆమోదంతో వీటి తయారీకి గత ఈవో ఎస్ఏ చంద్రశేఖర్ ఆజాద్ ఆగస్టు నెలలో టెండర్లు పిలిచారు. దీంతో చిన్న రథం నిర్మాణం ఇప్పటికే పూర్తయింది. ఈ రథం ఎత్తు పద్నాలుగు అడుగులు, వెడల్పు ఆరు పాయింట్ మూడు అడుగులు, పొడవు ఏడు పాయింట్ ఐదు అడుగులుగా ఉంది. నాలుగు స్తంభాలపై శిఖరం వస్తుంది. నాలుగు చక్రాల మీద అందమైన లతలు చెక్కారు. రథం మీద దేవతామూర్తుల చిత్రాలతో పాటు పలు ఆకర్షణీయమైన డిజైన్లు చిత్రీకరించనున్నారు. ముందు భాగంలో రెండు గుర్రాలను అమర్చారు. దీనిని టేకుతో తయారు చేయడానికి ముప్పై నాలుగు లక్షల రూపాయలు అవుతుండగా వెండి రేకు తాపడానికి సుమారు మూడు వందల కిలోల వెండి అవసరం కానుంది. దాతల సహకారంతో వెండి తాపడం చేయాలని అధికారులు ప్రయత్నిస్తున్నారు. త్వరలో ఈ రెండు రథాలు పూర్తయి స్వామివారి సేవలో పాల్గొంటాయని ఆలయ అధికారులు చెబుతున్నారు.